Good morning and welcome to super fast 50 news. Telangana సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అధికార యంత్రాంగం సన్నాహాలు పూర్తి చేసింది. విగ్రహ ఏర్పాటుకు అనువైనటువంటి స్థావరాన్ని గుర్తించిన అధికారులు ఇవాళ భూమి పూజ నిర్మాణకు మొత్తం కుదిర్చారు. ఉదయం 11 గంటలకు జరిగే భూమి పూజ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కోసం సెక్రటేరియట్లో సీఎం చూసిన ప్రదేశంలోనే ఈ విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇవాళ భూమి పూజ చేయనున్నారు. చెరువుల ఆక్రమణ కట్టడాలపై ఉక్కుపాదం మోపిన హైడ్రా ఇవాళ జన్వాడలో కూల్చివేతలను చేపట్టేందుకు సన్నాహాలు చేస్తోంది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లిలో ఉన్న Janwada farm house irrigation, revenue, survey అధికారులు వెళ్లారు. జన్వాడ ఫామ్ హౌస్లో అధికారులు కొలతలు వేశారు. ఫామ్ హౌస్ దగ్గర నుంచి పుల్కాపూర్ ఫిరంగి వెళుతుంది. నాలా దగ్గర నుంచి కొలతలు తీసుకున్నామని అధికారులు వెల్లడించారు. ఇక పూర్తి స్థాయిలో సర్వే చేశామని రిపోర్ట్ను ఉన్నతాధికారులకు అందజేస్తామన్నారు. హైడ్రా కమిషనర్తో జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లు భేటీ అయ్యారు. హైడ్రా జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లు మద్దతు తెలిపారు. ఓల్డ్ సిటీలో ఓవైసీ బ్రదర్స్ మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి చెరువులను ఆక్రమించి కట్టినటువంటి నిర్మాణాలపై ఫిర్యాదు చేశారు. విద్యాసంస్థలు, ఆసుపత్రులపై చర్యలు తీసుకోవడానికి కొంత సమయం పడుతుందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారన్నారు. లీగల్ ఒపీనియన్ తీసుకుని ముందుకెళ్తామన్నారని చెప్పారు. చెరువులు, నాలాల్లో అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేసే విషయంలో ఎవరిని వదిలిపెట్టబోమని రంగనాథ్ స్పష్టం చేశారని బీజేపీ కార్పొరేటర్లు వెల్లడించారు. హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అక్రమ కట్టడాల కూల్చివేతకు హైడ్రా సిద్ధమవుతోంది. ఇప్పటివరకు 70 మందితో కూడిన లిస్ట్ రెడీ చేసుకున్నట్లు సమాచారం. లిస్టులో బడాబాబులు ఉన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. రాబోయే 15 రోజుల్లో కూల్చివేతలు జరిగే అవకాశం ఉంది. 3 రోజులుగా బుద్ధభవన్లో ఆక్రమణల ఫిర్యాదులను కమిషనర్ రంగనాథ్ పరిశీలిస్తున్నారు. భారీ బందోబస్తు కూల్చివేతలకు హైడ్రా రెడీ అవుతోంది. బుల్డోజర్లను, బందోబస్తును సిద్ధం చేసుకునే పనిలో కమిషనర్ ఉంది. ఏకకాలంలో కూల్చివేతలకు హైడ్రా ప్లాన్ చేస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా మరోసారి ప్రజాపాలన శిబిరాలను నిర్వహించేందుకు అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తోంది. సెప్టెంబర్ 15 నుంచి 10 రోజుల పాటు ప్రజాపాలన నిర్వహించనున్నారు. రేషన్ కార్డు, హెల్త్ కార్డుల కోసం అధికారులు వివరాలు సేకరిస్తారు. పూర్తి హెల్త్ ప్రొఫైల్తో రాష్ట్రంలో ప్రతి పౌరుడికి హెల్త్ కార్డులు అందించనున్నారు. ఇందుకు సంబంధించి క్షేత్రస్థాయిలో అధికారులను సన్నద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇకపై రేషన్ కార్డులు, హెల్త్ కార్డులకు లింక్ ఉండదని వేర్వేరుగా జారీ చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. హెల్త్ డిజిటల్ కార్డుల జారీకి ఎలాంటి పద్ధతి అనుసరించాలి, గ్రామాల్లోనే హెల్త్ చెకప్ శిబిరాలు ఏర్పాటు చేయాలా, ల్యాబొరేటరీల సాయం తీసుకోవాలా అన్న విషయాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను సీఎం ఆదేశించారు.
తప్పు చేయకపోయినా జైలుకు పంపడంతో జగముండుగా తయారయ్యానని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అభియోగాలతో అరెస్టైన ఆమెకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. దీంతో తిహార్ జైలు నుంచి విడుదలైనటువంటి తర్వాత భర్త అనిల్ కుమారుడితో పాటు సోదరుడు కేటీఆర్ను చూసి భావోద్వేగానికి లోనయ్యారు. జైలుకు వెళ్లిన సమయంలో తనకు మద్దతుగా నిలిచిన వారికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. బావ హరీష్ రావు, బీఆర్ఎస్ నాయకులతో కలిసి తిహార్ జైలు వద్దకు చేరుకుని కవితకు ఘనంగా స్వాగతం పలికారు. ఇక ఇవాళ మధ్యాహ్నం ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకోనున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద సంబరాలు చేశారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు, తెలంగాణ జాగృతి ప్రతినిధులు సంతోషం వ్యక్తం చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో చివరకు న్యాయమే గెలిచిందని అభిప్రాయపడ్డారు. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని స్వాగతిస్తూ పార్టీ శ్రేణులు, జాగృతి ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. కవిత బెయిల్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించినందుకు కాంగ్రెస్ పార్టీకి, న్యాయవాదులకు అభినందనలంటూ ఆయన ట్వీట్ చేశారు. కవిత బెయిల్ బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండింటికి విజయంగా ఆయన అభివర్ణించారు. కాంగ్రెస్ వ్యక్తి రాజ్యసభకు వెళ్లారని, కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడికి మద్దతు ఇవ్వడంలో కేసీఆర్ అద్భుతమైన రాజకీయ చరిత్ర సాధించారని బండి సంజయ్ ట్వీట్ చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్కి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇది ఆయన స్థానానికి తగింది కాదని సూచించారు. బండి సంజయ్ వ్యాఖ్యలు కోర్టు ధిక్కారంగా పరిగణనలో తీసుకోవాలంటే ఎక్స్లో కేటీఆర్ కోరారు. కవితకు బెయిల్ రావడంపై కాంగ్రెస్ పార్టీకి, న్యాయవాదులకు అభినందనలు అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. మీ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ బీఆర్ఎస్ను ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు. దీంతో బండి వ్యాఖ్యలపై అభ్యంతరం తెలుపుతూ ట్వీట్ చేశారు కేటీఆర్. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కొందరు చేస్తున్న కామెంట్స్ బాధాకరమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. న్యాయస్థానాన్ని ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా కామెంట్స్ ఉంటున్నాయని చెప్పారు. బాధ్యత గల వ్యక్తులు మాట్లాడడం విచారకరమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారని తెలిపారు. శాశ్వతంగా కవిత జైల్లో ఉండాలన్నది మీ ఆలోచన అని ప్రశ్నించారు. ఇకపై ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో తప్పనిసరిగా స్పోర్ట్స్ పీరియడ్ ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా మంత్రి భట్టి విక్రమార్క ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఉద్యోగుల క్రీడా పోటీలు ప్రారంభించారు. ఇక ప్రపంచ స్థాయిలోనే తెలంగాణ నుంచి అద్భుతమైనటువంటి క్రీడాకారులు తయారు కావాలని, జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో తెలంగాణకు ప్రాతినిధ్యం పెరిగేలా కృషి చేస్తామన్నారు భట్టి విక్రమార్క. రైతు రుణమాఫీపై ఖమ్మం కలెక్టరేట్ వద్ద రైతు సంఘాలు ధర్నాకు దిగాయి. విషయం తెలిసిన వెంటనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అక్కడకు చేరుకున్నారు. ధర్నా వద్దకు వెళ్లి రైతు సంఘం నేతలకు, రైతులకు రుణమాఫీపై స్పష్టత ఇచ్చారు. రైతు రుణమాఫీ అవ్వని రైతులు అపోహపడద్దన్నారు. కుటుంబ నిర్ధారణ కానీ రైతులకు వ్యవసాయ శాఖ సిబ్బంది వెళ్లి వివరాలు సేకరిస్తారని తెలిపారు. రైతుల ఇంటి వద్దే కుటుంబ నిర్ధారణ చేసి వివరాలు యాప్లో అప్లోడ్ చేస్తున్నారని రైతులకు మంత్రి తుమ్మల క్లారిటీ ఇచ్చారు.
కాళేశ్వరం కమిషన్ ఓపెన్ కోర్టు విచారణ కొనసాగుతోంది. ఓపెన్ కోర్టులో సీడీఓ తాజా మాజీ ఇంజనీర్లు విచారణకు హాజరయ్యారు. బ్యారేజీల డిజైన్లు అప్రూవల్ పొందిన తర్వాత మార్పులు ఏవైనా జరిగాయా అని కమిషన్ ప్రశ్నించింది. అప్రూవల్ చేసే ముందు తర్వాత నిబంధనలు పాటించారా అని ప్రశ్నించారు. కమిషన్ ప్రశ్నలకు ఇంజనీర్లు పొంతన లేని సమాధానాలు ఇచ్చినట్లుగా తెలిపింది. ఇక ఇంజనీర్ల సమాధానాలపై జస్టిస్ చంద్రఘోష్ సీరియస్ అయ్యారు. హైపవర్ కమిటీలో సీడీఓ అధికారులు సభ్యులుగా ఉన్నారని ఇంజనీర్లు తెలిపారు. డిజైన్లు తయారు చేసే ముందు సైట్ విజిట్ చేయాల్సిన అవసరం లేదని తెలిపారు. అన్నారం, సుందిళ్ల లొకేషన్లు మారాయని, మేడిగడ్డ లొకేషన్ మారలేదని ఇంజనీర్లు కమిషన్కు తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఊహించిందే అన్నారు Congress MLC Mahesh Kumar Goud. BJP BRS కుమ్మక్కుతోనే కవితకు బెయిల్ వచ్చిందని ఆరోపించారు. చీకటి ఒప్పందాలతో కాంగ్రెస్ను దెబ్బతీయాలని చూశారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి కుమ్మక్కైందన్నారు. ఢిల్లీలోని బీజేపీ నేతల చుట్టూ హరీష్, కేటీఆర్లు తిరిగి ఆపద మొక్కులు మొక్కారని విమర్శించారు. బీజేపీ బీఆర్ఎస్ విలీన ప్రక్రియ మొదలవుతోందన్నారు మహేష్ కుమార్ గౌడ్. కరీంనగర్ బీఆర్ఎస్లో విభేదాలు భగ్గుమన్నాయి. మేయర్ వర్సెస్ డిప్యూటీ మేయర్గా పొలిటికల్ హీట్ సాగుతోంది. అమెరికా వెళ్లిన సునీల్ రావు డిప్యూటీ మేయర్కు ఇన్ఛార్జ్ బాధ్యత ఇవ్వకపోవడంపై అసంతృప్తి నెలకొంది. సునీల్ రావుపై డిప్యూటీ మేయర్ స్వరూపరాణి మండిపడ్డారు. సునీల్ రావు అగ్రవర్ణ దురహంకారం చూపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్నేళ్లుగా ఒకే పార్టీలో ఉంటూ తమను తీవ్రంగా అవమానపరిచాడన్నారు. సునీల్ రావుని మేయర్ చేసిన వినోద్ కుమార్కు ద్రోహం చేశాడని ఆరోపించారు. అనుమతి లేకుండా మేయర్ అమెరికా వెళ్లడంపై కలెక్టర్కు డిప్యూటీ మేయర్ స్వరూపరాణి ఫిర్యాదు చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. కష్టకాలంలో తన వెంట ఉన్న ప్రతి కార్యకర్త తన కుటుంబ సభ్యుడే అని తెలిపారు. ప్రతి కార్యకర్తను భవిష్యత్తులో సముచిత స్థానాల్లో ఉంచుతానన్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి బూడిదగడ్డ బస్తీలో ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. గంజాయి సరఫరా చేస్తున్న వారిని గుర్తించి వారిలో నార్కోటిక్ డాగ్ స్క్వాడ్ ద్వారా తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో సరైన ధృవపత్రాలు లేని 45 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో సీజ్ చేశారు. పోలీస్ స్టేషన్ తరలించారు. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. గంజాయి నిర్మూలనకు ప్రజలు తమ వంతు పోలీసులకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఖమ్మం లింగయ్యనగర్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భూదాన్ బావిలో ఉన్న గుడిసెలను తొలగించేందుకు కొందరు ప్రైవేటు వ్యక్తులు ప్రయత్నించారు. జేసీబీలతో అక్కడకు చేరుకున్నారు. దీంతో నివాసాలను కూల్చేందుకు వచ్చినటువంటి జేసీబీలను అడ్డుకున్నారు స్థానిక ప్రజలు. దీంతో ప్రైవేటు వ్యక్తులకు స్థానికులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఇరు వర్గాలను అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆదిలాబాద్ జిల్లా పొచ్చెర వాగులో ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. <clears throat> వీరంతా నాందేడ్ జిల్లాకు చెందినటువంటి వాళ్ళు కాగా రాఖీ పండుగ కోసం బంధువుల ఇంటికి వచ్చారు. ఈ క్రమంలో గ్రామ సమీపంలోని వాగుకు చేపల వేటకు వెళ్లారు. వాగు లోతు గుర్తించక ముగ్గురు యువకులు గల్లంతు కాగా ఓ యువకుని స్థానికులు కాపాడారు. గల్లంతైన ముగ్గురు యువకుల కోసం గాలించగా ఒకరి మృతదేహం లభ్యమైంది.
కార్పొరేట్ పాఠశాలల్లో కన్నా ప్రభుత్వ పాఠశాలలే మిన్నా అనే అక్షర సత్యాన్ని కలెక్టర్ దంపతులు గుర్తించారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ కలెక్టర్ వెంకటేష్ దోత్రే దంపతులు ఆదర్శంగా నిలిచారు. తమ 3 సంవత్సరాల కూతురు స్వరను అంగన్వాడీ స్కూల్లో చేర్పించారు. అంగన్వాడీ కేంద్రంలో చిన్నారి స్వర పిల్లలతో కూర్చుని ఆట వస్తువులతో ఆడుకుంటుంది. అంగన్వాడీ కేంద్రంలో వండిన భోజనం తింటున్న దృశ్యాలు చూపర్లను చెలింపజేశాయి. ఆర్మూరు ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణ పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆర్మూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకుని వార్డులను పరిశీలించారు. ఆర్మూరు పేరుకే 100 పడకల ఆసుపత్రిని, కానీ 10 పడకలకు సరిపడే డాక్టర్లు, సిబ్బంది, ఎక్స్రే మిషన్స్ ఇలాంటి సౌకర్యాలు ఏవీ లేవని రాకేష్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. పేద ప్రజలు చికిత్స కోసం ఆసుపత్రికి వస్తే సదుపాయాలు అందుబాటులో లేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వైరల్ ఫీవర్లు ఎక్కువగా ఉన్నాయని రోగులకు మంచి వైద్యం అందించాలని డాక్టర్స్కు సూచించారు. ఆసుపత్రి విషయంపై అసెంబ్లీలో ప్రస్తావించినప్పటికీ ప్రభుత్వం నుంచి ఆశించినంతగా స్పందన రాలేదన్నారు. గంజాయి నుండి హ్యాష్ ఆయిల్ తయారు చేసి సప్లై చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా సభ్యులు ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. 1,52,00,000 రూపాయలు విలువ చేసే 10 లీటర్ల హ్యాష్ ఆయిల్, 19.2 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. హ్యాష్ ఆయిల్ సరఫరా చేస్తున్న నిందితులు ఏపీకి చెందినవారుగా పోలీసులు గుర్తించారన్నారు. ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి హ్యాష్ ఆయిల్ ఆర్టీసీ బస్సులు తరలిస్తున్నట్టు పోలీసు కమిషనర్ పేర్కొన్నారు. దేవాలయాల్లో దొంగతనాలకు పాల్పడిన ఇద్దరు నిందితులను చిన్నకోడూరు పోలీసులు పట్టుకున్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామంలో వాహనాల తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో వివిధ గ్రామాల్లోని దేవాలయాల్లో చోరీలకు పాల్పడుతున్న వారు పట్టుబడ్డారు. నిందితుల వద్ద నుంచి 75 గ్రాముల బంగారు ఆభరణాలు, 182 తులాల వెండి కిరీటం, శ్రీచక్రం, వెండి మట్టెలు, 2 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామని సిద్దిపేట ఏసీపీ మధు తెలిపారు. నిందితులిద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించామన్నారు. గ్రామీణ స్థాయిలో భారతీయ జనతా పార్టీని పటిష్టం చేయాలని ఓబీసీ జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్నూరు కాపు భవన్లో జిల్లా అధ్యక్షుడు పాశం భాస్కర్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా సభ్యత్వ నమోదు సన్నాహక సమావేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బూర నర్సయ్యగౌడ్, కాసం వెంకటేశ్వర్లు, గూడూరు నారాయణ రెడ్డి, పడాల శ్రీనివాస్ తదితరులు హాజరయ్యారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పనితీరును, ప్రభుత్వ పథకాల అమలుపై ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకుని వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే వరకు ఆదివాసీలకు అన్యాయం జరుగుతూనే ఉంటుందని ఆదివాసీలు ఆవేదన వ్యక్తం చేశారు. తుడుందెబ్బ పిలుపు మేరకు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని చింతల మానేపల్లి, బెజ్జూర్ మండలాల్లో సంపూర్ణ బంద్ నిర్వహించారు. వ్యాపార సముదాయాలు, పాఠశాలలు, వైన్స్ తదితర ఇతర సముదాయాలు మరియు విద్యా సంస్థలు శాంతియుతంగా బంద్ నిర్వహించారు. ఆదివాసీ నివాస గ్రామాలకు, మండల కేంద్రాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదివాసీ చట్టాలను ఏజెన్సీ ప్రాంతాల్లో పకడ్బందీగా అమలు చేయకుంటే స్వయం పరిపాలన చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏజెన్సీ ప్రాంతాల్లో డిఎస్సీ ప్రకటించాలని డిమాండ్ చేశారు.
జీవో నెంబర్ 3ను యథావిధిగా కొనసాగించి బ్యాక్లాగ్ పోస్టులను ఆదివాసీలచే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించి ఆదివాసీలకు న్యాయం చేయాలని, లేకుంటే రానున్న రోజుల్లో ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సీజనల్ వ్యాధులు భారీగా పెరుగుతున్న తరుణంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆందోల్ జోగిపేట్ మున్సిపల్ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలపై కలెక్టర్ ఆరా తీశారు. ఆసుపత్రి సిబ్బంది తమను పట్టించుకోవడం లేదంటూ కలెక్టర్కు పలువురు రోగులు ఫిర్యాదు చేశారు. జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో 17 డెంగ్యూ కేసులు నమోదైనట్లు హాస్పిటల్ వైద్యులు కలెక్టర్ తెలిపారు. సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి వార్డులో తిరుగుతూ వార్డు ప్రజలకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించారు. తమ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నీటి నిల్వ లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలని అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ ప్రతి ఇల్లు తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఎవరైనా విషజ్వరాలతో ఇబ్బందులకు గురైతే వారిని గుర్తించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి వార్డు ప్రజలకు సూచించారు. విదేశీ వర్సిటీల్లో చదివేందుకు వెళ్లే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఐమెటా సంస్థ సహకరిస్తోందని SC/ST minority commission chairman Shabbir Ali తెలిపారు. సికింద్రాబాద్లో అబ్రాడ్ ఎడ్యుకేషన్ ఐమెటా కార్యాలయాన్ని షబ్బీర్ అలీ ప్రారంభించారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇతోధికంగా ఆర్థిక తోడ్పాటును అందిస్తుందన్నారు. ఇప్పటివరకు దేశీ విద్య కోసం 20 లక్షల ఆర్థిక సహాయం చేస్తుండగా మంచి యూనివర్సిటీల్లో సీట్ సాధిస్తే యూనివర్సిటీ ఫీజు మొత్తం తెలంగాణ ప్రభుత్వం భరిస్తుందని షబ్బీర్ అలీ పేర్కొన్నారు. ప్రపంచంలోని అన్ని యూనివర్సిటీల్లోకి వెళ్లేందుకు విద్యార్థులకు నాణ్యమైన శిక్షణతో పాటు ఫైనాన్స్ విషయంలో సూచనలు, సలహాలు ఇస్తున్నామని ఐమెటా సంస్థ నిర్వాహకులు తెలిపారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంతో కోఠీలోని పుత్లిబౌలి చౌరస్తాలో బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. గోషామహల్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎం ఆనంద్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో మిఠాయిలు పంచుకున్నారు. ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని, రానున్న రోజుల్లో కవిత ప్రజల మద్దతుతో ఎవరూ ఊహించని ఎత్తుకు ఎదుగుతారని ఆనంద ఆశాభావం వ్యక్తం చేశారు. నగర శివార్లో అనురాగ్ కాలేజీ ముందు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో నిర్మాణాలు చేపట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆరోపించారు. అనురాగ్ విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు ధర్నా చేస్తున్న ఏఐఎస్ఎఫ్ విద్యార్థులను అరెస్ట్ చేసి పోచారం పోలీస్ స్టేషన్కు తరలించారు. నగర శివార్లోని ఘట్కేసర్ మండలం పోచారం ఇన్ఫోసిస్ IT SEZ ముందు హాస్టల్ యజమానులు, నిర్వాహకులు భారీ ర్యాలీతో ఆందోళన చేపట్టారు. IT పరిశ్రమను నమ్ముకుని ఆధారపడి జీవనం సాగిస్తున్న తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రోడ్డెక్కారు. వివిధ IT కంపెనీలు కరోనా సంక్షోభంలో ప్రవేశపెట్టిన వర్క్ ఫ్రం హోమ్ వ్యవస్థను ఇంకా అమలు చేస్తుండటంతో లక్షలాది మంది రోడ్డున పడ్డామన్నారు. వెంటనే వర్క్ ఫ్రం హోమ్ వ్యవస్థను తీసివేసి తమలాంటి వారిని ఆదుకోవాలని hostel association president Pasyam Amarnath Reddy demand చేశారు.
ప్రస్తుత రోజుల్లో యువత మత్తు పదార్థాలు, డ్రగ్స్ లాంటి చెడు అలవాట్లకు ఆకర్షితులవుతున్న తరుణంలో యువతను క్రీడల వైపు మళ్లించేందుకు సైబరాబాద్ పోలీసుల ఆధ్వర్యంలో బాచుపల్లిలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఈ పోటీలను డీసీపీ సురేష్ కుమార్ ప్రారంభించారు. బాలానగర్ జోన్ పరిధిలో జరుగుతున్న ఈ క్రీడల్లో సమీప ప్రాంతాల్లో 40 జట్లు పాల్గొంటాయి. ఇవాళ రేపు 2 రోజుల పాటు ఈ పోటీలు నిర్వహించనున్నారు. మొదటాటలో సాట్స్ అకాడమీపై నెగ్గిన సరూర్ నగర్ జట్టుకు బహుమతిని అందించారు. యువతను క్రీడల వైపు మళ్లించేందుకు పోలీస్ శాఖ ఎప్పుడూ ముందుంటుందని డీసీపీ సురేష్ కుమార్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో 100 పడకల ఆసుపత్రిని AP state directorate of secondary health commissioner Attada Siri ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్నటువంటి సేవలపై స్వయంగా పలువురితో మాట్లాడి తెలుసుకున్నారు. క్యాజువాలిటీ వార్డులు పరిశీలించి వైద్యులతో ముచ్చటించారు. ఆసుపత్రి వైద్యుల పనితీరు, ప్రజలకు అందుతున్న పూర్తి సదుపాయాలు పరిశీలించారు. రోగులకు సరిపడా పడకలు లేని విషయాన్ని గుర్తించిన ఆయన వెంటనే అవసరమైన బెడ్లను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. గర్భిణీ స్త్రీలతో అక్కడి స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. సిజేరియన్ కాకుండా నార్మల్ డెలివరీ చేయాలని వైద్యులకు సూచించారు. వినాయక చవితి సందర్భంగా కాణిపాకంలో నిర్వహించేటువంటి బ్రహ్మోత్సవాల నిర్వహణకు ప్రభుత్వ శాఖల సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కోరారు. ఆలయ సందర్శనతో స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సౌకర్యాలు ఏర్పాటు చేయాలని సూచించారు. బ్రహ్మోత్సవాల ముందుగా జిల్లా కలెక్టర్ వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. వినాయక చవితి రోజు సెప్టెంబర్ 7వ తేదీన ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు 21 రోజుల పాటు ఘనంగా నిర్వహించాలని పాలక మండలి నిర్ణయించిన విషయాన్ని ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు అధికారులు, ప్రభుత్వ శాఖలు సహకరించాలని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వాణి, ఆలయ ప్రధాన అర్చకులు సోమశేఖర్, గురుకుల్, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఉచిత ఇసుక పంపిణీ విధానంలో అధికారులు ఎలాంటి అవకతవకలకు పాల్పడితే ఉపేక్షించలేదని పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు హెచ్చరించారు. అచ్చంపేట మండలం మాదిపాడులో ఉచిత ఇసుక పంపిణీ విధానాన్ని పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు విషయంలో చట్టసభల్లో తీసుకొచ్చే కొత్త చట్టాలను వ్యతిరేకిస్తూ నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ఆవాజ్ కమిటీ సభ్యులు ధర్నా నిర్వహించారు. వక్ఫ్ బోర్డు కమిటీ సభ్యులుగా అన్య మతస్థులను చేర్చడం కరెక్ట్ కాదన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి సీఐ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రోడ్డు భద్రత పట్ల అవగాహన ర్యాలీ నిర్వహించారు. వాహన ప్రమాదాల్లో 90% మరణాలు కేవలం హెల్మెట్ లేకపోవడంతోనే జరుగుతున్నాయని తెలిపారు. అనంతపురం జిల్లా ఉరవకొండ సామాజిక ప్రభుత్వ ఆసుపత్రిలో కోతుల బెడతతో రోగులు బెంబేలెత్తిపోతున్నారు. ఆసుపత్రి ఆవరణలో అడుగు పెట్టగానే చేతిలో వస్తువులను లాక్కున్న కోతులు మహిళలు, చిన్నపిల్లలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఇళ్లలో సేకరించే వ్యర్థాలను పంచాయతీ కార్యాలయ ఆవరణలో డంపింగ్ చేయడం ప్రజారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని పాలకొండ పట్టణ పౌర సంఘాల ఐక్యవేదిక నిరసన ప్రదర్శన చేపట్టింది. పంచాయతీ కార్యాలయం ఎదుట పడేసిన వ్యర్థాలను తొలగించుకుంటే ప్రజా ఉద్యమం తీవ్రతరం చేస్తామని పౌర సంఘాల ఐక్యవేదిక ప్రతినిధి రమణారావు హెచ్చరించారు. శ్రీశైల దేవస్థానంలో లోక కళ్యాణం కోసం నందీశ్వర స్వామికి విశేష అర్చన నిర్వహించారు. త్రయోదశి రోజున దేవస్థాన సేవగా కైంకర్యం జరిపించారు.
ఉక్రెయిన్లో ఇటీవల పర్యటించిన ప్రధాని నరేంద్ర మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేసి పర్యటన వివరాలు పంచుకున్నారు. సంక్షోభానికి ముగింపు పలికే మార్గాలపై తన అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల వేళ హర్యానాలో కొత్త పొత్తు పొడిచింది. హర్యానా మాజీ ఉప ముఖ్యమంత్రి దుష్యంత్ చౌతాలా నేతృత్వంలోని జన్నాయక్ జనతా పార్టీ, చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీ కాన్షీరామ్ పొత్తు పెట్టుకున్నాయి. ఈ పొత్తు విషయాన్ని దుష్యంత్ చౌతాలా వెల్లడించారు. మాయావతి నేతృత్వంలోని బహుజన్ సమాజ్వాదీ పార్టీ కంటే చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీతో పొత్తే రాజకీయంగా మేలని తాము భావించారని, అందుకే ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పారు. పొత్తులో భాగంగా హర్యానాలోని మొత్తం 90 అసెంబ్లీ సీట్లకు గాను బీజేపీ 70 చోట్ల, ఆజాద్ సమాజ్ పార్టీ 20 చోట్ల పోటీ చేయనున్నాయని తెలిపారు. హర్యానాలో అక్టోబర్ 1న అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. అదే రోజు 4న ఓట్లు లెక్కించనున్నారు. ఈ మేరకు ఇటీవలే కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల కోలాహలం నెలకొంది. పార్టీలు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడు చంపాయి సోరెన్ బీజేపీలో చేరాలని నిర్ణయించుకున్నట్లుగా ప్రకటించారు. ఈ నెల 30న బీజేపీలో చేరనున్నట్లు తెలిపారు. అదే విషయాన్ని జార్ఖండ్ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అసోం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వశర్మ ముందుగానే ప్రకటించారు. చంపాయి సోరెన్ ఇప్పుడు స్వయంగా ధృవీకరించారు. ఈ నెల 18న తాము ఢిల్లీకి వచ్చినప్పుడే తన స్థానం ఏమిటో స్పష్టం చేశారని, వాస్తవానికి ముందుగా తాను రాజకీయాల నుంచి తప్పుకోవాలని భావించారు. కానీ ప్రజలతో తమకున్న మద్దతు చూసి నిర్ణయం మార్చుకున్నారు. బీజేపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. ఓవైపు లద్దాఖ్ సరిహద్దుల్లో సైనిక ప్రతిష్టంభన, మరోవైపు హిందూ మహాసముద్రంలో పట్టు కోసం ప్రయత్నాలు, ఇలా అనేక అంశాల్లో గత కొంతకాలంగా భారత్ చైనాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ పరిణామాల వేళ అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. శ్రీలంక తీరంలో ఇరు దేశాల యుద్ధ నౌకలు పక్కపక్కనే లంగరేశాయి. క్షిపణి విధ్వంసక భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరానికి చేరుకుంది. అదే సమయంలో చైనాకు చెందిన 3 యుద్ధ నౌకలు హీఫీ, వుజీషాన్, క్విలియన్ షాన్ కూడా ఇదే పోర్టుకు అధికారిక పర్యటనకు వచ్చాయి. ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరంలో ఉన్న సమయంలోనే చైనా యుద్ధ నౌకలు కూడా అక్కడికి చేరుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. హీఫీ యుద్ధ నౌకలు 267 మంది, వుజీషాన్లో 872 మంది, క్విలియన్ షాన్లో 334 మంది చైనీస్ సిబ్బంది ఉన్నారు. ఇవి హిందూ మహాసముద్రంలో ప్రవేశించినప్పటికీ వీటి కదలికలను భారత నేవీ ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తూనే ఉంది. ఇవి ఇవాల్టి సూపర్ ఫాస్ట్ 50 న్యూస్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv.